హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఉదయం పనులన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ టీ పెట్టేసుకుంటున్నాను. టీ అంటే నాకు పంచి ప్రాణాలు, మీకు తెలుసు కదా. టీ తాగకపోతే పని ఏమీ చేసినట్టు అనిపించదు. టీ తాగితే కొంచెం ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. ఆ ఎనర్జీలో మనం ఎంత పనైనా చేసేసుకోగలం టకటకమని. టిఫిన్ లేట్ అయినా కూడా గొడవ ఉండదు. టీ అయితే ఒక పావు గంట సేపు మరగనిస్తేనే బాగుంటుందండి. చక్కగా డికాషన్ అది మరిగి తర్వాత అయితే కనుక చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. నా దగ్గర పచ్చిమిరపకాయలు పండిపోయినాయి, ఆ పండు మిరగాయలతో చేస్తున్నాను. ఒక మూడు మిరగాయలు అయితే తీసుకున్నాను. చిన్న అల్లం ముక్క వేసాను, కొంచెం పల్లీలు వేసాను. పెద్ద మిరగాయలు కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, మూడు వేసుకున్నాను. కొద్ది పుట్నాల పప్పు కూడా వేస్తాను, కొంచెం చింతపండును. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా సింపుల్గా ఈజీగా ట్రై చేయండి. ఎందుకంటే అది నేనైతే కనుక ఆ పల్లీలు తీసిన దాంట్లోనే పోపు కూడా పెట్టేసుకుంటాను. సింపుల్గా ఒకటే గిన్నెతో అయిపోతుంది. ఊరికే పద్దాక పది గిన్నెలు చేయడం ఇష్టం లేక తర్వాత అయితే ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. ఈరోజు ఇడ్లీ, పల్లీలు, పుట్నాలు చట్నీ అనమాట. సూపర్ కాంబినేషన్ కదండి. ఇడ్లీ ఎప్పటికీ బోర్ కొట్టదు, హాయిగా ప్రశాంతంగా మనసుకి హాయిగా అనిపిస్తుంది. లైట్గా అరిగిపోతుంది, టేస్ట్ కూడా ఎప్పుడు బోరు కొట్టదు. ఎవరైనా సరే చాలా లైట్గా మనకి అరిగిపోతుంది ఇడ్లీ అనేది. ఎండకి ఇడ్లీ తింటేనే కొంచెం చలవ చేసినట్టు ప్రాణాన్ని హాయిగా అనిపిస్తుంది. ఈరోజు ఏంటబ్బా అంటే చేలోకి నాకు రోజు చేలో పని చేస్తున్నారండి, కంచి వేయడం అదిని. కూలీలు వచ్చారు ఇద్దరు. వాళ్ళకి మా హస్బెండ్కి టిఫిన్ తీసుకురమ్మన్నారు. మెత్తగా స్మూత్గా ఉన్నాయి చూసారా ఇడ్లీలు. ముగ్గురికి ఇడ్లీలు మూడు ఐదులు పదిహేను ఇడ్లీ పెట్టాను. చట్నీ వేసాను, మాగే పచ్చడి వేసాను. అన్నీ కలిపి ప్యాక్ చేసేస్తాను. వాళ్ళు చట్నీ వేసినా పచ్చడి వేయమని అంటారు. దాంతోపాటు అన్నీ వేసాను. అది అయిపోయిన తర్వాత ఉన్న రిమైనింగ్ పని అంతా అయిన తర్వాత ఈరోజు చేపల పులుసు చేస్తున్నానండి. చేపలు అయితే శుభ్రం క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత అయితే కనుక అందులో ఉప్పు, పసుపు, కారము వేసి చక్కగా ముక్కలన్నిటికి పట్టే వరకు పట్టించుకుని పక్కన పెట్టేసేసి, ఈ తర్వాత ఇవి ఒక ఐదు నిమిషాలు నానేలోపు మనం ఉల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచుకుని, ఒక ఐదారు పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి, మనం ఈరోజు కుండలో చేస్తున్నామండి చేపల పులుసు. కుండలో చేస్తే చికెన్ అయినా చేపలైనా టేస్టే వేరబ్బా. ఆ టేస్ట్ రుచి దేనికి రాదనుకోండి, అంత బాగుంటుంది.
నేను అందుకే మ్యాక్సిమం ఎక్కువగా కుండలో చేస్తాను. కానీ ముక్కలు ఎక్కువైపోయినాయి అన్నప్పుడే పెద్ద వెడల్పోయిన దాంట్లో చేస్తూ ఉంటాను. తక్కువైతే కనుక కుండలోనే చేస్తాను. ఎందుకంటే ముక్కలు కలిగిపోయినట్టు అయిపోతాయి కదా, దానికోసం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు పేస్ట్ పెట్టి తెచ్చాను. అది కూడా వేసి ఉల్లిపాయ ముద్దలో బాగా వేగే వరకు బాగా వేపేసుకోవాలి. ఉల్లిపాయలు మసాలా బాగా వేగిందనుకో అప్పుడు మనం చేప ముక్కలు పులుసు పోసిన పచ్చివాసన అనేది రాదు. ఎప్పుడు మనం మెయిన్ థింగ్ ఏంటంటే ఇలాగ పెట్టుకునేటప్పుడు ఇవన్నీ పచ్చిగా లేకుండా వేపేసుకోవాలి. లేదు మనం అన్నీ కలిపి గుచ్చి పెట్టుకుంటామంటే అలా కూడా పెట్టుకోవచ్చు, అదొక టేస్ట్ వస్తుంది. ఇలా చేసినప్పుడు మాత్రం ఇది బాగా వేగనివ్వాలి. తర్వాత అది బాగా వేగింది. ఈ టైంలో కలిపి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, ఇవన్నీ వరుసగా పెట్టేసుకుంటున్నాను. నేనైతే ఇందులో శన అయితే వేయలేదు, శనతో వేరే రెసిపీ చేద్దాంలే అని ఊరుకున్నాను. ఎందుకంటే ఈ ముక్కలు ఎక్కువైపోతాయి, ఇంకా మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది కదా అని చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జు వేసి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మరగనివ్వాలి. లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, పదిహేను నిమిషాల్లో చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. నాకైతే కొంచెం కారం తక్కువగా అనిపిస్తుంది, నేను ఇంకా కొంచెం కారం వేస్తాను. ఉప్పు కూడా చాలలేదు, రెండు కలిపి వేసుకుంటాను. నాకండి ఈ పులుసు చూసేసి వెళ్ళిపోవద్దు, ఇంకో ఉంది నైట్ వరకు ఉందండి రొటీను. నైట్కి ప్రోటీన్ దోశ వేసాను టిఫిన్కి. చూసారు కదా, ఇక రెండు టమాటాలు గుత్తి వంకాయల్లో కట్ చేసి వేసుకుంటున్నాను నేను ఇందులోను. ఈరోజైతే కొత్తిమీర ఏమీ లేదు, తీసుకొచ్చింది లేదు, ఇంటి దగ్గరకు కూడా రాలేదు. పులుసు అయితే కొత్త కొత్త ఉడుకుతుంటే గుమ్మ గుమ్మ వాసన వస్తుంటే ఉంది, ఇంటి బయట వరకు వాసన వచ్చేస్తుందండి. పులుసు అంత కమ్మగా వాసన వస్తుంది. చింతపండు ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత తీసుకోవాలండి. చేపల పులుసులో కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే కొంచెం చేపల పులుసు అనేది పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది. నూనె తీరుతుంది, పులుసు అనేది ఉడుకుతుంది. ఇంకొక నిమిషం ఉడికిన తర్వాత దింపేసి పక్కన పెట్టేస్తాను. మధ్యాహ్నంతో ఈ చేపల పులుసు రొటీన్ అనేది అది చూసారు కదా, ముక్క ముక్కలాగైనా ఉంది, కరిగిపోలేదు. అవి కూడా ఉడికిపోయినాయి టమాటాలు. ఇందులో టమాటా, బెండకాయ, వంకాయ ఏదైనా వేసుకోవచ్చండి, టేస్ట్ ఏమీ మారిపోదు, సూపర్ టేస్ట్ ఉంటుంది. పులుసు అయితే ఉడికిపోయిందండి, దింపేస్తాను. చూసారు కదా, పులుసు ఉడికిపోయింది చక్కగా, నూనె అయితే పైకి తేరిపోయింది. ఇదైతే పక్కన పెట్టేసి మధ్యాహ్నం వరకు ఆ రొటీన్ అయిపోయింది కదా. నైట్కి ఏం చేశాను అనేది కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. మీకు గిన్నెలు తోమడం, తొడడం ఏమీ చూపించలేదండి, ఓన్లీ రెసిపీసే చూపిస్తున్నాను. ఈ ప్రోటీన్ దోశకి ఏం చేయాలంటే ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు వరిపిండి, రెండు స్పూన్లు గోధుమ పిండి వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని బాగా కలిపి వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని పలసగా దోశలు పోసుకునేలా కలిపేసుకోవాలి. చాలా మంచిదండి ప్రోటీన్ దోశ అనేది. ఏ టైంలో అయినా తీసుకొచ్చి డిన్నర్ లేదంటే బ్రేక్ఫాస్ట్ లేదంటే లంచ్. అల్లం వెల్ అల్లం పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని చక్కగా కలిపేసుకొని మనం దోశలు పోసుకుని తింటే కరకరకరలాడుతూ ఉంటాయి. మనం వరిపిండి వేసాం కదండి, దానివల్ల కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయి. నేను ఇప్పుడు అది తిని కూడా చూపిస్తాను మీకు. దోశలు వేసి వేయడమే కాకుండా నైట్కి అయితే ఇది తీసుకున్నానండి నేను. కొంచెం ఆయిల్ వేసుకుని ప్యాను వీటెక్కిన తర్వాత దోశ పోసుకుంటే ఉంటుంది. ఎర్రగా కాల్చుకోవాలండి, కరకరలాడుతూ క్రిస్పీగా దోశ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీ దగ్గర ఉంటే బీన్స్, క్యారెట్ తురుముకుని, బీన్స్ తురుముకుని కొంచెం పచ్చివాసన లేకుండా ఫ్రై చేసి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. లేకపోయినా పైన వేసుకున్నా పర్వాలేదు, దుడుకుపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. అలా కూడా వేసుకుని నా దగ్గర ఇవేమీ లేవు కాబట్టి నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, అల్లం ముక్క వేసుకున్నానండి. కరివేపాకును, కొత్తిమీర, క్యారెట్ ఏదైనా వేసుకోవచ్చండి. మన హెల్దీ వర్షన్లో ఎలా తిన్నా పర్లేదు. డైట్ చేసేవాళ్ళు కూడా తినొచ్చు. డైట్ చేసేవాళ్ళు నూనె అవాయిడ్ చేసి ఒక చుక్క నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీలో ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మన మన ఛానల్లో ఈజీగా టేస్టీగా ఐదు నిమిషాల్లో అయిపోయి మంచి మంచి రెసిపీస్ వస్తూ ఉంటాయండి. బాయ్ అండి. ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేద్దామని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye friends.